సరిగ్గా గత నెల 5వ తేదీన గుండెపోటుకు గురయ్యారు Jubilee Hills BRS MLA Maganti Gopinath. Hattrick ఎమ్మెల్యేగా Jubilee Hills వంటి సీటును పార్టీకి కంచుకోటగా మలిచిన గోపీనాథ్ జూన్ 8న అకాల మరణం చెందారు. దీంతో తెలంగాణలో ఉప ఎన్నిక అనివార్యమైంది. నవంబర్ లోపు ఎన్నిక జరగాల్సి ఉంది. బహుశా బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో కలిపి నిర్వహిస్తారని భావించవచ్చు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం టికెట్ను ఆశిస్తూ పలువురు పేర్లు తెర మీదకు వస్తున్నాయి. దాదాపు 2 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్, Congress నుంచి టీమిండియా మాజీ కెప్టెన్ మహమ్మద్ అజరుద్దీన్ ప్రధాన అభ్యర్థులుగా పోటీ పడ్డారు. ఇప్పుడు బీఆర్ఎస్ టికెట్ను మాగంటి కుటుంబ సభ్యులకే ఇస్తారన్న ఊహాగానాలు వస్తున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆకస్మికంగా మరణిస్తే ఆ ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేవారు. ఈ సాంప్రదాయం ఇప్పుడు కొనసాగడం లేదు. కాబట్టి Jubilee Hills ఉప ఎన్నిక ఖచ్చితంగా అనివార్యమయ్యే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. బీఆర్ఎస్ టికెట్ను మాగంటి గోపీనాథ్ అన్న వజ్రనాథ్ ఆశిస్తున్నారు. తాజాగా నియోజకవర్గంలో పర్యటిస్తూ పార్టీ క్యాడర్, అభిమానులను కూడా ఆయన కలుస్తూ ఉన్నారు. టికెట్ను బీఆర్ఎస్ తమ కుటుంబానికే కేటాయించిందని కూడా ఆయన అంటున్నారు. ఎవరిని అభ్యర్థిగా నిలబెడతామనేది పార్టీనే నిర్ణయిస్తుందని తాను రేసులో ఉన్నట్టుగా స్పష్టం చేశారు. Jubilee Hills బీఆర్ఎస్ టికెట్ రేసులో ఉన్నట్లుగా ప్రకటించిన మాగంటి వజ్రనాథ్ స్వయంగా గోపీనాథ్కు అన్న. తమ్ముడి గెలుపు కోసం 10 ఏళ్లుగా నియోజకవర్గంలో కీలక పాత్ర పోషిస్తున్నట్లు చెబుతున్నారు. కాకపోతే అది తెర వెనుక వ్యాపారం చేసుకుంటూనే బీఆర్ఎస్ కోసం ఆయన పనిచేశారు. ఇప్పుడు తమ్ముడి స్థానంలో తానే పోటీ చేస్తానని కూడా ఆయన చెబుతున్నారు. మాగంటి గోపీనాథ్కి Jubilee Hills పేద ప్రజల్లో మంచి పేరుంది. ముఖ్యంగా బస్తీల్లో ఆయన ఇమేజ్ చాలా బాగుంది. ఇప్పుడు సానుభూతి పవనాలు కూడా తోడైతే బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ప్రధాన పోటీదారు బీఆర్ఎస్ టికెట్ ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి వర్గం ఎలా స్పందిస్తుందో కూడా వేచి చూడాలి.